అందరికీ నమస్కారం. Welcome to derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా అదిరిపోయే ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం మహిళలందరికీ కూడా ఆయన మనకు ప్రతి నెల కూడా 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు ఇస్తామని ఎన్నికల మేనిఫెస్టోలో ఆయన హామీ అయితే ఇచ్చారు. ఇక ఆ హామీని అమలు చేయడానికి, ఆ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమవుతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని, ఈ యొక్క పథకం ద్వారా వారికి లబ్ధి చేకూర్చాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే మనకు ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి రెడీ అయిపోయారనమాట. ఇక ఈ నేపథ్యంలోనే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకు జనవరిలో సంక్రాంతి కానుకగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక ఎవరికి డబ్బులు ఇస్తారు, ఇంతకీ ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏం చెప్పబోతోంది, ఈ పథకానికి అర్హతలు ఏంటి, ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి అనే పూర్తి సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. అంటే పెన్షన్లు తీసుకునే వారికి ఇస్తారా ఎవరా, ఒక ఇంట్లో ఒకరికే ఇస్తారా ఒక రేషన్ కార్డులో, లేకపోతే ఎంతమందికైనా ఇస్తారా, కేవలం పెళ్ళైన వారికే ఇస్తారా, లేకపోతే మిగిలిన వారికి కూడా ఇస్తారా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి వీడియోను ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి లైక్ బటన్ పైన నొక్కి వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మంది ఈ సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్ వస్తుంది. దయచేసి మీరందరూ కూడా ఈ వీడియో లింక్ అనేది ఆ వాట్సప్, ఫేస్బుక్లో మీ యొక్క వాట్సప్, ఫేస్బుక్లో ఉన్నటువంటి గ్రూపుల్లో షేర్ చేయండి. ఈ యొక్క వీడియో లింక్ అనేది వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏపీ ప్రభుత్వం అందిస్తున్నటువంటి ఈ పథకాల సమాచారాన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, బ్లాక్ కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు మహిళలు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఊహించని శుభవార్తనైతే తీసుకొచ్చింది. ఇక మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఈ యొక్క ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల 1500 రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారో ఆ హామీని, ఆ యొక్క పథకాన్ని అమలు చేయడానికి సిద్ధమైంది. ఇక ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా సంక్రాంతి కానుకగా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించాలని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. ఇక ఈ పథకంతో పాటుగా మరొక పథకాన్ని కూడా మహిళల కోసం అయితే తీసుకురాబోతూ ఉన్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఎన్నికల మేనిఫెస్టోలో రెండు ప్రధానమైనటువంటి హామీలను అయితే ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మహిళలందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణం చేయడానికి ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక ఉచిత బస్సు ప్రయాణాన్ని ఎప్పుడో అమలు చేస్తామని చెప్పినప్పటికీ కూడా మనకు పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణాన్ని అమలు చేయడం వల్ల ఆటో సోదరులంతా కూడా ఇబ్బంది పడ్డారని, ఇక ఆటో సోదరులకు ఇబ్బంది లేకుండా వారికి న్యాయం జరిగేటట్టు ఇక మహిళలకు కూడా ఈ పథకాన్ని ప్రారంభించడానికి అనేక ప్రణాళికలు అయితే రచించి మనకు ప్రభుత్వం అయితే ముందుకెళ్లాలని ఈ పథకం పైన బాగా కసరత్తులు చేసి ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ఏ విధంగా మనం అమలు చేస్తే ఆటో వాళ్లకు ఇబ్బంది లేకుండా ఉంటుందనే ఉద్దేశంతో ఆలోచించి మహిళలందరికీ కూడా ఈ ఉచిత బస్సు ప్రయాణాన్ని ప్రారంభించడానికి మనకు అనేక విధాలుగా ఆలోచించి ఒక పథకాన్ని ప్రారంభించడానికి సిద్ధమైందనమాట. ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క మహిళలకు ముందుగా ఈ సంక్రాంతి కానుకగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ముందుగా ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యం అనేది మొదలవుతుంది. మీరు కేవలం ఆధార్ కార్డు చూపించి రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మీరు ప్రయాణం చేయడానికి అవకాశం ఉంటుంది. ఈ ఉచిత బస్సు పథకం అనేది సంక్రాంతి కానుకగా ముందుగా అంటే ఈ 1500 రూపాయల పథకాన్ని ప్రారంభించడానికంటే ముందు ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అయితే ప్రారంభిస్తారు. తరువాత రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇస్తామన్నారో ఈ 1500 రూపాయల పథకానికి శ్రీకారం అయితే చుట్టబోతూ ఉన్నారు. ఈ యొక్క పథకానికి గతంలోనే చెప్పాం మనము ఎలా అప్లై చేసుకోవాలి ఏంటని. గత వీడియోలో కూడా నేను ఏ ఏ పత్రాలు ఉండాలనే విషయాన్ని కూడా మీకు స్పష్టం చేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకుంటే మహిళలంతా కూడా 18 నుంచి 59 సంవత్సరాల వయసు అనేది కలిగి ఉండాలి. తప్పకుండా రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. ఈ 5 రకాల పత్రాలు, బ్యాంక్ అకౌంట్, ఈ 6 రకాల పత్రాలు అనేటివి మీ దగ్గర సిద్ధంగా ఉండాలన్నమాట. ప్రతి నెల కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి ఈ యొక్క 1500 రూపాయలు అయితే వేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఇక ఈ 1500 రూపాయల పథకం ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క మహిళకు కూడా ఒక సంవత్సరానికి 18,000 రూపాయల లబ్ధి చేకూరుతుందని కూడా మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొకసారి అయితే స్పష్టం చేయడం జరిగింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలంతా కూడా ఈ యొక్క విషయాన్ని గమనించి, మనం గత వీడియోలో కూడా చెప్పాము, ఇప్పుడు కూడా చెప్తున్నాము, ఈ పత్రాలన్నీ కూడా సిద్ధంగా పెట్టుకోండి. మీరు ration card, Aadhaar card, Aadhaar update history, bank account, caste certificate, income certificate. ఎన్నికల మేనిఫెస్టోలో సీఎం గారేమో అన్ని కులాల వారికి ఒక పథకం వర్తిస్తుందన్నారు. కానీ ఇప్పుడు వస్తున్నటువంటి అప్డేట్స్ చూస్తే కేవలం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మనకు పేద మహిళలకు మాత్రమే ఈ యొక్క పథకం వర్తించే విధంగా కూడా ఉంటుందని కూడా మరొక అప్డేట్ అయితే తీసుకొచ్చారు.
ఇక గత వీడియోలో మనం చెప్పుకున్నట్లు మనకు ఏ అకౌంట్ ఉన్నా కూడా పర్వాలేదు, పోస్ట్ ఆఫీస్ అకౌంటే ఉండాల్సిన పని అయితే లేదు. ఇక మహిళలు మనకు ఏ పెన్షన్ తీసుకుంటున్నా కూడా ఈ పథకాన్ని వర్తింపజేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. ఆశా కార్యకర్తలకు కానీ అంగన్వాడీ వారికి కానీ వీళ్ళందరికీ కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుందని చెప్తూ ఉన్నారు. కాబట్టి మనకు ఈ విధంగా అనేక పథకాల ద్వారా కూడా లబ్ధిని చేకూర్చడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని సంక్రాంతి కానుకగా ప్రారంభించాలని మనకు సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయించారు. ఈ పథకానికి సంబంధించి త్వరలోనే విధి విధానాలను ఖరారు చేస్తామని, ఈ విధంగా మీరు అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉంటే ఈ పథకానికి మీరు అప్లై చేసుకుంటే మీ యొక్క అర్హతను బట్టి మీకు యొక్క పథకాన్ని ప్రారంభిస్తాం. ప్రతి మహిళకు కూడా ప్రతి నెల 1500 రూపాయల చొప్పున సంవత్సరానికి 18,000 రూపాయలు అందించడం జరుగుతుందని కూడా మనకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి జనవరి 4వ తారీఖు నుంచి ఒక పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించనున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయబోతోంది. ఇక సీఎం గారు అయితే దీనిపైన అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారు. మనకు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఆయన నిర్ణయం తీసుకుని ఈ యొక్క పథకాన్ని మహిళల కోసం సిద్ధంగా, అంటే మహిళల కోసం ఈ యొక్క డబ్బులను వేయడానికి ఆయన సిద్ధమవుతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఇక ఈ అర్హతలున్న మహిళలందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి 1500 రూపాయల పథకానికి సంబంధించి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీకోసం అయితే అందిస్తూనే ఉంటుంది మీ మన derangula Mahesh ఛానల్.